మండల్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సభాధ్యక్షులు చామకూర రాజు గారు, అలాగే కేవి గౌడ్ గారు, వేదికపై ఉన్న ఉద్యమ సోదరులందరికీ, వేదిక ముందున్న సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మిత్రులారా, జ్యోతిబా పూలే జయంతి సందర్భాన్ని ఈరోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆయన స్ఫూర్తిని గుర్తు చేసుకుంటున్నాం. 198 సంవత్సరాల క్రితం పుట్టిన జ్యోతిబా పూలే 175 సంవత్సరాల క్రితమే బీసీలు చదువుకుంటే తప్ప బతుకులు బాగుపడవని, అణగారిన వర్గాల్ని అణచివేస్తున్న వర్గాలన్నిటికీ చదువు మాత్రమే జీవితాన్ని ఇస్తుందని చెప్పేసి ఆ రోజుల్లోనే వివక్షకు వ్యతిరేకంగా జాతిలో ఉన్న వివిధ అంశాల పట్ల ఉద్యమాన్ని ఎత్తుకొని 198 సంవత్సరాల తర్వాత కూడా మన గుండెల్లో నిలిచిపోయారు. దీన్ని బట్టి మహానుభావులు ఉద్యమం చేసినప్పుడు పేదవారి తరపున, అణచివేయబడే వారి తరపున పోరాడినప్పుడు చరిత్రలో నిలిచిపోతారన్న విషయాన్ని మనం గమనించాలి. మనం ఆ రోజుల్లో మహిళల వివక్ష చదువుకోవాలన్న ఉద్దేశంతో తన భార్యని ఉపాధ్యాయురాలుగా మలిచి తనకి విద్యాబుద్ధులు నేర్పించిన గొప్ప సంఘ సంస్కర్త. మరి ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా, ఇన్ని ఏళ్ల తర్వాత కూడా బీసీలో మనం ఇంకా వివక్షకు గురవుతూనే ఉన్నాం, ఇంకా మన పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. మరి ఈ మధ్య చూస్తే మిత్రులారా, 42% రిజర్వేషన్ బిల్లు పోరాటాల ఫలితంగా అన్ని బీసీ సంఘాలు, బీసీ ఉద్యమ సోదరులు, వివిధ సంఘాల సమిష్టి కృషి ఫలితంగా ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది. దాని తర్వాత దాన్ని బేస్ చేసుకుని 42% విద్య, ఉద్యోగ రిజర్వేషన్ల బిల్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్ బిల్లు వచ్చింది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో బీసీ సమాజం ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకుండా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ సొంత అజెండా కోసం రకరకాల అజెండాలతో దానికి రాజకీయ రంగు పులిమే పరిస్థితి వచ్చింది. కాబట్టి వీటన్నిటి నుంచి సాంకేతికంగా మనం దీని నుంచి ఎలా బయటపడాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలన్న విషయాలన్నింటిని కూడా బీసీలు తెలుసుకోవాల్సిన అవసరం ఇది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా, ఈ వేదిక నా ఉద్యమ సోదరులందరి సమక్షంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపాన్ని ఇస్తున్నాం. మీరు గొప్పగా కులగణన చేశారు, దాని తర్వాత అసెంబ్లీలో 42% రిజర్వేషన్ బిల్లును కూడా ప్రతిపాదించి ముందుకు తీసుకొచ్చారు. అది ఇప్పుడు గవర్నర్ గారి దగ్గర ఉంది. గవర్నర్ గారు అంటే ప్రభుత్వానికి పెద్దన్న. మీరు గవర్నర్ గారిని ఒప్పించి గవర్నర్ గారికి ఉన్న న్యాయపరమైన ఏమైనా సందేహాలు ఉన్నా, ఇంకేదైనా ఉన్నా సరే ఆయన దగ్గర నుంచి ఆ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం తెప్పించుకొని అక్కడి నుంచి కేంద్రానికి పంపించాల్సిన అవసరం ఉంది. కేంద్రానికి అసెంబ్లీలో సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, ఈ బిల్లు పాస్ అయిన తర్వాత ఇక్కడ నుంచి అఖిల పక్షాన్ని తీసుకొని బీసీ సంఘాలన్నింటినీ తీసుకొని మేము కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చుంటామని చెప్పేసి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆరోగ్యకరమైన సంబంధాలు అది గొప్ప సూచన. మీరు మరి దాని ప్రకారమే మేము వెళ్ళాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక ఆ విషయాన్ని పక్కన పెడితే బీసీ సంఘాలకు తెలంగాణకు ఉద్యమాలు ఏం కొత్త కావు, పోరాటాలు ఏం కొత్త కావు. సాధించుకోవడానికి మనం ఢిల్లీ వీధులైనా నిర్బంధం చేయొచ్చు. ఏ రకంగానైనా కేంద్రాన్ని ఒత్తిడి తీసుకొచ్చి మనకు రావాల్సిన న్యాయపరమైన హక్కులు సాధించుకోవాలని చెప్పేసి బీసీ ఉద్యమం అంటే ఏ ఉద్యమం అయినా సరే భావజాల వ్యాప్తి అనేది బ్రహ్మాండంగా ఉన్నప్పుడే ఆ ఉద్యమం అనేది ముందుకు వస్తుంది. మీరు చూస్తే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఎందుకు కావాలి, తెలంగాణ వస్తే ఏం వస్తుందన్న విషయాన్ని గ్రామ గ్రామాన ఉన్న, పల్లె పల్లెన ఉన్న ప్రతి వ్యక్తికి తెలవడం వల్లనే వాళ్ళు ఆ రోజు జై తెలంగాణ అన్నారు. మనం ఉద్యమం బ్రహ్మాండంగా సాగింది, మనం తెలంగాణని సాధించుకోగలిగినాం. అలాగే బీసీ ఉద్యమం కూడా పల్లె పల్లెన గ్రామ గ్రామానికి చేరాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, ఇదంతా కూడా మన సమిష్టి కృషి ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మన సంఘాలన్నీ కూడా వివిధ వివిధ ప్లాట్ఫామ్లు ఏమున్నా సరే బీసీ ఉద్యమాన్ని, బీసీ ఉద్యమ భావజాలాన్ని, బీసీ ఉద్యమ వస్తే ఏం ఫలితాలు వస్తాయన్న విషయాన్ని కూడా గ్రామ గ్రామానికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై పూలే.